అందరికీ నమస్తే అండి. ఇది వినాయకుడి ఆవాహన పూజయామి. సో ఇది మేము లాస్ట్ ఇయర్ చేయించాము. వీడియో మాత్రం చాలా అంటే చాలా డిలే అయింది. టూ థౌజండ్ ట్వంటీ వన్లో చేయించాము. కొన్ని క్లిప్స్ కానీ ఈ వీడియోకి కొన్ని ఇదంతా పోయిందనమాట. నేను మళ్ళీ రీగెయిన్ చేసుకొని వీడియోని పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది ఏంటంటే మనం ఏదైనా పనులు అడ్డంకులు వచ్చినప్పుడు ఈ పూజ మన జాతకరీత్యా పంతులు గారు చేయిస్తారు.
సర్వ గ్రహబాధ భూతబాధ రోగబాధ రుణబాధ శత్రుబాధ పూజయామి.
ఇది నాకు మారికవలస శివాలయంలోనే చేశారు. అంటే మా పిల్లలిద్దరికి బారసాలైన గుడిలోనే చేశారు. ఇంక ఇప్పటికీ ఈ టైంకి గాయత్రి పుట్టలేదు.
ఓం
సో ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్ అన్నమాట. ట్వంటీ వన్ దసరా టైంలోని దసరాలోనే చేశాము.
వాసుపురుషమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం అచ్యుతం సాంగం సాయుధం సువాహనం అచ్యుతమావాహయామి స్థాపయామి పూజయామి.
మాకు శాంతి పూజ అవన్నీ చేయించినప్పుడు ఇది కూడా చేయించారనమాట. ఈ వినాయకుడి ఆవాహన పూజయామి అనేటటువంటిది కొంచెం పెద్ద తంతుతో కూడుకున్న పూజే.
అనంతం సాంగం సాయుధం సువాహనం అనంతమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం గోవిందం సాంగం సాయుధం సువాహనం గోవిందమావాహయామి స్థాపయామి పూజయామి.
ఐదు నిమిషాలు పది నిమిషాల్లో అయిపోయేది కాదు.
ఓం సందృష్టంభానం ఉభయం మోసమాకృతమస్మభ్యం మోదత్తాం వరుణమన్యుః ప్రియం దాహాన హృదయేషు సర్వప్రాహాది దాసోమరణితాం చతుర్బలమావాహయామి స్థాపయామి పూజయామి.
మధ్యాహ్నం పూట మొదలు పెట్టారు, ఈవినింగ్ అయ్యింది. అక్టోబర్ ఫోర్టీన్త్ మైథిలి బర్త్డే రోజు చేశారనమాట. అందుకే మైథిలి కూడా మధ్యలో ఒకసారి కనిపిస్తుంది.
ఓం ధన్వనాక ధన్వనాజింద్రియం ధన్వనతివ్రాసమధో జయమాన్ ధనుషద్రోణం ధర్మణ సర్వ జయమాన్.
సో పూజ అంతా యథావిధిగా ఇద్దరం కూర్చొని చేసాము. ముఖ్యంగా మా వారు కూర్చొని చేశారనమాట. ఆయనే బేస్. ఆయనకి ఏవైనా పనులు ఎవరికైనా సరే మగవారికి పనులు ఏమైనా అడ్డంకులు ఉన్నప్పుడు జనరల్గా మనకి అడ్డంకి వచ్చేది వినాయకుడి పూజలోనే కదా.
వర్ణాదిత్య సంకాసాం గజవక్త్రాన్ త్రిలోచనా.
ఆయనకి ఏదైనా ఇదైనా మనం చెయ్యవలసింది చెయ్యనప్పుడే మన పనులనేవి ఆటంకాలు వస్తాయి కనుక ఎటువంటి ఆటంకం రాకూడదనే ఉద్దేశంతో ఆ స్వామికి మనం పూజ అనేది చేస్తాము. సో ఇలాగా మనకి పటం పెట్టి, తర్వాత కలసం పెట్టి, తర్వాత ఇంకా చిన్న విగ్రహం విగ్రహం లాంటిది కూడా పెడతాడు. ఇద్దరు విగ్రహం లాంటిది కూడా పెట్టి పూజ చేయిస్తారు. సో ఇక్కడ మైథిలి అప్పట్లో ఎలా ఉందో చూడండి. సో ఇక్కడ మొత్తం అభిషేకము తర్వాత అన్నీ మనకి యథావిధిగా అవుతుంది. అండ్ దానికి తోడు చూడండి మొత్తం పూజ అంతా కూడా నేను ఆల్మోస్ట్ చూస్తాను ఇక్కడ నుంచి ఒరిజినల్ వాయిస్ ఉంచడానికి వీలుంటే ఒరిజినల్ వాయిస్ ఉంచుతాను. సో ఈ వీడియోని నేను ఇక్కడికి వాయిస్ ఓవర్ అనేది ఎండ్ చేస్తున్నాను. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. సో ఈ వీడియోని కూడా నేను కొంచెం లేట్గానే పోస్ట్ చేస్తాను, బట్ పోస్టింగ్ అయితే అవుతాయి వీడియోస్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అవుతాయి అన్నమాట. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అబ్బా. సో వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నాకు ఇంకొంతమందికి చూసే ఈ వీడియోని చూసే సజెషన్లోకి వెళ్తుందన్నమాట. అందుకని అందరినీ లైక్ చేయమని అడుగుతున్నాను. అండ్ లైక్ చేసిన ప్రతి ఒక్కరికి thanks. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా thanks అనమాట. సో ఇక్కడికి ఇంకే వీడియోని ఎండ్ చేస్తాను, నా వాయిస్ ఓవర్ని ఎండ్ చేస్తాను. సో నేను ఇక్కడ నుంచి ఒరిజినల్ వాయిస్ వీలుంటే పెట్టేస్తాను. సో ఈ క్లిప్ నుంచి నేను ఒరిజినల్ వాయిస్ అనేది పెట్టేస్తాను. ఇది శివాలయం అన్నమాట. ఇంకోసారి కూడా చెప్తున్నాను, శివాలయం ఇక్కడ తాబేలు ఉంటుందండి. అది నేను మీకు ఫస్ట్ క్లిప్లోనే చూపించాను, గుడి ప్రాంగణం అంతాను. అలాగే మైథిలిది ఇంకా నేను గాయత్రి బారసాల టైంలో కూడా ఈ గుడి గురించి పూర్తిగా చూపించాను. అందుకే ఇంకా గుడిదేమి చూపించట్లేదు. పూజ అనేది మధ్యాహ్నం మొదలు పెట్టారు. సో అయ్యేసరికి ఈవినింగ్ ఫైవ్ అలాగ అయ్యిందనమాట. ఎగ్జాక్ట్గా టైం అనేది గుర్తుకు లేదు, కానీ మధ్యాహ్నం అయితే చేసాం, అది బాగా గుర్తుంది. అందుకని నేను మీకు ఇక్కడికి టాటా బై బై చెప్పేస్తున్నాను. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము, అంతవరకు ఉంటాను.
వారణాన్యాసః. ఓం శ్రీం హ్రీం క్లీం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వధర్మం సమానయ స్వాహ. అం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వధర్మం సమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వధర్మ సమానయ స్వాహ. ఇది ఏకవింశతివారదేవస్య ఆవాహ్య ఓం శ్రీం హ్రీం క్లీం ఆ ఓం ఆం హ్రీం గ్రం యం రం లం వం శం షం సం మం లం షం హంస స్వాహ హంస శివ సోహ. శ్రీ సిద్ధలక్ష్మీ సమేత శ్రీ మహాగణపతేః శ్రీ జయ శ్రీ విగ్రహస్య ప్రాణైః ప్రాణాః. శ్రీం హ్రీం క్లీం ఓం ఆం హ్రీం గ్రం యం రం లం వం శం షం సం మం లం షం హంస శివ సోహ. ఓం కొంచెం ముందుకు వచ్చేయండి. ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్ష ప్రియదత్రాః. అభిషేకించండి. భద్రం పశ్యేమాక్ష ప్రియదత్రాః శివాగం సనోభిः యశేమ దేవహితం యదాయుః స్వస్తినేంద్రో వృద్రశ్రవాः స్వస్తిన పూషా దాంతో వేసి స్వస్తిన పూషా విశ్వవేదాః స్వస్తిన స్కార్షారిష్ణేమిः స్వస్తిన బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం లం నమస్తే గణపతయే. త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమాత్మాసి నిత్యం ఋతం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవదాతారం అవధాతారం అవానూజానమవశిష్యం అవపశ్చాదాత్ అవపురస్తా. త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి. సర్వం జగదతంత్వత్వో జాయతే సర్వం జగదతంత్వత్వస్తిష్టతి సర్వం జగదితంత్వయలయమేష్యతి సర్వం జగదితంత్వయి ప్రత్యేతి. త్వం భూమిరాపో నలో నిలో నభః త్వం త్వం చత్వారి వాక్పదాని త్వం గుణత్రయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయా. గణాదిం పూర్వముచ్చార్య వర్ణాదిం తదనంతరం అనుస్వారపరతరः అర్ధేందులసితం తారేరరుద్ధ్యం ఏతత్తవమనుస్వరూపం యకారः పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వరస్యాంగ్యరూపం బిందురుత్తరరూపం నాదసంధానం సంహితా సంధిః సైషా ganesh విద్యా.
పూజాం దర్పయామి నమః. శ్రీం హ్రీం క్లీం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమయం సమానయ స్వాహ. శ్రీ మహాగణపతి శ్రీపాదుకాం పూజాం దర్పయామి నమః. శ్రీం హ్రీం క్లీం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమయం సమానయ స్వాహ. శ్రీ మహాగణపతి శ్రీపాదుకాం పూజాం దర్పయామి నమః. శ్రీం హ్రీం క్లీం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమయం సమానయ స్వాహ. శ్రీ మహాగణపతి శ్రీపాదుకాం పూజాం దర్పయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం తేం స్వాహ. శ్రీ మహాగణపతి శ్రీపాదుకాం పూజాం దర్పయామి నమః. శ్రీం హ్రీం క్లీం ఓం తేం స్వాహ. శ్రీ మహాగణపతి శ్రీపాదుకాం పూజాం దర్పయామి నమః. శ్రీం హ్రీం క్లీం ఓం తేం స్వాహ. శ్రీ మహాగణపతి శ్రీపాదుకాం పూజాం దర్పయామి నమః. శ్రీం హ్రీం క్లీం తేం స్వాహ. శ్రీ మహాగణపతి శ్రీపాదుకాం పూజాం దర్పయామి నమః. ఓం హం నమః హంసః శ్రీం హ్రీం క్లీం ఐం క్లీం సౌః నమః హంసః శ్రీం హ్రీం క్లీం ఐం క్లీం సౌః శం నమః హంసః మూర్తిని సహస్రారే ganesh సన్యాసః తరుణాదిత్య సంకాసాన్ గజవక్రాన్ త్రిలోచనాన్ సర్వ గ్రహ బాధ భూత బాధ రోగ బాధ రుణ బాధ శత్రు బాధ.
సర్వ గ్రహబాధ భూతబాధ రోగబాధ రుణబాధ.